నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దిగి రాకపోతే త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మున్సిపల్ కార్మికులే ముఖ్యమంత్రికి దింపేస్తామని మహిళా కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి హెచ్చరించారు. ఈ సందర్భంగా వారు పత్రికా సమావేశంలో మాట్లాడి వారు ఆవేదనను వ్యక్తం చేశారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. AITC. రాష్ట్ర ప్రభుత్వం మొండి నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి నిర్లక్ష్య వైఖరి. అవుట్సోర్సింగ్ కార్మికులకు వెంటనే, అవుట్సోర్సింగ్ కార్మికులకు వెంటనే. AITC, AITC, AITC. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. AITC. రాష్ట్ర ప్రభుత్వం మొండి నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి నిర్లక్ష్య వైఖరి. అవుట్సోర్సింగ్ కార్మికులకు వెంటనే, అవుట్సోర్సింగ్ కార్మికులకు వెంటనే. AITC, AITC, AITC.
మాట్లాడితే మాట్లాడు.
దాసన్.
చిన్నలకి అందరికీ నమస్కారము. మాకి ఈ పొద్దుటికి 4 రోజులై మేము టెంట్ వేసుకొని రోడ్డు మీద కూర్చున్నాము. మా గురించి ఎవరు పట్టించుకోలేదు. మాకు రాజకీయాలతో పనిలే, పార్టీలతో అవసరంలే. మాకు ఎవరు ఆదుకుంటూ లేరు, పలకరించే మానవులు లేరు. మేము 5 రోజుల నుండి టెంట్ వేసుకొని కూర్చుంటే ఒక్కరు కానీ మాకు సానుభూతి చెప్పాలా, మా మీద అభిమానంగా గౌరవంగా వచ్చి మాట్లాడిన వాళ్ళు లేదు, పలకరించిన వాళ్ళు లేదు. మాకు ఇట్లే అయితే గినా ఇంకా నెల అయినా కూర్చుంటాం, 2 నెలలు అయినా కూర్చుంటాము. ఇంట్లో ఉండే ముసలోళ్ళను ముతకోళ్ళను పిలుచుకొచ్చి నిండు మనుషులు కానీ కూర్చోబెట్టి ఏడే డెలివరీ కానీ లే, ఇట్లే వేసుకొని పోతాం గవర్నమెంట్ హాస్పిటల్కు. మేము ఇడిచిపెట్టేదే లేదు. మాకు 26,000 జీతం రావాలి. చెప్పులు, సబ్బులు, కొబ్బరి నూనె, బట్టలు అన్ని ఇవ్వాల. కొత్త వాళ్ళకి కానీ మాతో పాటే సమాన హక్కులు వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నాము. మేము మాకు దయచూసి పైనున్న సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు మా మీద ఇప్పటికైనా కనికరించి దయదలిచి, కరోనా టైంలో చేసినాము, లాక్డౌన్ లో చేసినాము, అప్పుడు ప్రాణాలు తెగించి బయటకు వచ్చినాము. మా ప్రాణాలు కానీ అర్పించిన ప్రజలు ఎవరైనా బయటకు రాలి అప్పుడు. అయినా అప్పుడు వచ్చి మేము కుక్కల్ని ఎత్తినాము, మనుషులు చచ్చిపోయిన వాళ్ళను, కరోనా వచ్చిన వాళ్ళని ఎత్తినాము. దేవుని దయ వల్ల మేమేం బాగానే ఉన్నాము, మాకేం జరగలేదు. కానీ మాకు ఇదే జీతం అయితే ఒక ట్రిప్కు హాస్పిటల్ పోతే 2,000 3,000 కల్లా, రే ఎంత చేసినా పగులంత చేసినా 10,000 15,000 అన్నా మాకు జీతమా. రేట్లు ఎట్లున్నాయి, కూరగాయల రేట్లు ఎట్లున్నాయి, టమాటా రేట్ ఎట్లుంది, పచ్చిమిరకాయ రేటు ఉంది, ఎర్రగడ్డ తెల్లగడ్డ ఉప్పు మిరకాయ చింతపండు అన్ని రేట్లే. ఈ రేట్లలో మేము ఎట్లా బతకల్లా? ఒక్కొక్క కుటుంబంలో 10 మంది ఉన్నారు, 6 మంది ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, ముతకోళ్ళు ఉన్నారు. ఇట్లా వాళ్ళందరినీ ఎట్లా దీవించల్లా, మేము ఎట్లా సాకల్లా? ఈ పని ఆధారపడి మేము ఈ కొన్ని ఏళ్ళ నుండి ఇక్కడే చేసుకుంటూ ఈ పని మీద ఆధారపడినాం. మేము ఇట్లా ఈ పని మీద ఆధారపడిన వాళ్ళకు ఆయప జగన్ సారు ఎక్కుతానట్లే మున్సిపాలిటీ వర్కర్లకు, కాంట్రాక్ట్ కింద చేసే వాళ్ళకు నేను మంచి చేస్తా, జీతం పెంచుతా, 50,000 చేస్తా, వాళ్ళకు చెప్పులు జబ్బులు నూనె అన్ని ఇస్తాం అని మాట్లాడి చెప్పిన ఆ సీఎం సారు ఈ పొద్దు మాకు ఏమి పట్టించుకోలే, ఏమి మాట్లాడాల, ఏమి తెలియని మాదిరి ఇప్పుడు గమ్మని ఉన్నాడు. మేము ఇంకెవరు చెప్పుకోవాల మా బాధలు, ఎవరు చెప్పుకోవాలి మా ఎగసాట్లు, ఎవరికి చెప్తే మా ఎగసాట్లు ఆయనే తీర్చాలి కదా, ఆయనే మాకు ఇది చేయాలి కదా, జీతాలు పెంచాలన్నా కొత్త వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కానీ మాకు అన్ని ఇవ్వాలని. కాలువలేక దిగితే గాజుప్పులు దిగుతున్నాయి, మాకు చెప్పులు లేరు, సబ్బులు లేరు, తలకాయకు సబ్బులే, ఒళ్ళు మీద వేసుకుంటే యూనిఫారంలే. ఎట్లా మేము వచ్చి పనులు చేయాల? చినిగిపోయిన బట్టలతో రావాలా, చినిగిపోయిన తలకాయలతోనే వచ్చి పనులు చేయాలా? మాకు సమ్మురు రాకుండా నూనె లేదా, చెప్పులు వద్దా, మాకు యూనిఫారం వద్దా? ఇవన్నీ మేము అడుగుతున్నామని సార్ ఏం పట్టించుకోకున్నాడు. మేము ఇంకా కొన్నాళ్ళైనా ఇట్లే ఉంటాము, ఇదే కొనసాగిస్తాము. మేము ఎవరికి భయపడము, ఎవరికి మేమేం కష్టపడుతున్నాము, మేమేం రాజకీయాలు చేయాలా, పార్టీల్లో ఇది చేయాలా. మా కష్టం గురించి ఆలోచించి మా కష్టం నువ్వు అర్థం చేసుకొని మాకు మంచి చేయాలా, మాకు జీతాలు పెంచాలా, మాకు మున్సిపాలిటీ కార్మికులకు ఒక కాలనీనే లేదు. మళ్ళా బాడిగిన్లో ఉన్నాము, కరెంటు బిల్లులు కట్టుకోవాలా, బాడిగిన్లో ఉన్నాము. మాకు కరెంటు బిల్లు కట్టుకుందామా, బాడిగ కట్టుకుందామా, బిడ్డలు సాకుందామా? పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఉన్నారు, మగ పిల్లలు ఉన్నారు. ఈ కరువు కాలంలో బంగారు రేటు పెరిగింది, బియ్యం రేట్లు పెరిగినాయి, కూరగాయ రేట్లు పెరిగినాయి. ఎట్లా మేము 10,000తో పెళ్లిళ్ళు చేయాలి ఆడపిల్లలకు?
రాష్ట్రం మొత్తం కూడా ఏపీ అవుట్సోర్సింగ్ కార్మిక పారిశుద్ధ కార్మికులందరూ కూడా నిరంతరంగా సమ్మెలు జరుపుతున్నా కూడా ఎటువంటి కార్యాచరణ లేకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వాటి మీద అరే ఇకనైనా మంచిగా సదుద్దేశంతో వాళ్ళకి మంచి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఇప్పటికీ నేటి వరకు కూడా రానున్న కాలంలో కూడా మంచి రోజులు జరగాలి అంటే గన మున్సిపల్ కార్మికులతో ప్రతి ఒక్కరు కూడా సహాయంగా ఉండాలి. అలాగే నేడు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి కార్మికులకు అండదండలుగా ఉంటూ వారికి సహాయకాలుగా ఉంటున్నటువంటి ఈ ప్రభుత్వం నేటికి నిర్లక్ష్య ధోరణిగా వ్యవహరిస్తుంది. ఎక్కడైనా రాష్ట్ర ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెరిచి వాళ్ళకి న్యాయం చేయాలి. అలాగే క్యాబ్ డ్రైవర్లకి కనీసపు వేతనం 18,500 రూపాయలు చేయాలి. నేటికి బకాయిల్లో ఉన్నటువంటి జీతాలను, 6 నెలల జీతాలను, సంవత్సరం జీతాలను వెంటనే చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఈ విధంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు గత 15 రోజులుగా దశల వారీగా ఉద్యమాలు చేపట్టి న్యాయమైన కోరికలను తీర్చాలని చెప్పి 3 రోజులుగా సమ్మెలోకి రావడం జరిగింది. మూడవ రోజు కదిరి పురవీధులు చౌక్లాక్, అదేవిధంగా కాలేజ్ సర్కిల్, అదేవిధంగా అంబేద్కర్ సర్కిల్, మళ్ళీ మున్సిపల్ ఆఫీసుగా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఈరోజు సమ్మెలోకి కూర్చోవడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీరు గతంలో ఇచ్చినటువంటి హామీ మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే పద్ధతిలోనే మీరు ఇచ్చినట్టు మాట విధంగా పర్మనెంట్ చేయాలని చెప్పి గత 3 రోజులుగా సమ్మె చేయడం జరుగుతూ ఉంది. గత రెండు దఫాలుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారితో, అదేవిధంగా 2 దఫాలుగా చర్చలు జరిపినా కూడా ఏఐటీయూసీ నాయకులతో చర్చలు సఫలం కానికోకుండా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మున్సిపల్ కార్మికులు గొంతెమ్మ కోరికలు ఏం అడగడం లేదు, మీరు చెప్పినటువంటి హామీల్ని నెరవేర్చండి అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అవుట్ సోర్సింగ్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలి. అదేవిధంగా అడిషనల్ కార్మికుల్ని సమాన పనికి సమాన వేతనం అందించాలి. అదేవిధంగా ట్యాప్ డ్రైవర్స్ కి 18,500 రూపాయలు వెచ్చించాలని చెప్పి ఈ రోజు మున్సిపల్ కార్మికులు సమ్మెలోకి రావడం జరిగింది. 3 రోజులుగా చేస్తా ఉన్నారు. ఈ రోజు 3 గంటలకి మళ్ళీ చర్చలకు పిలవడం జరిగింది. 3 గంటలకి ఈ యొక్క ఇప్పుడు జరిగే 3 గంటలకైనా చర్చలు సఫలమయ్యే విధంగా మీరు ఈ యొక్క కార్మికుల సమస్యలను పరిష్కరించే విధంగా ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున ఇంకా దశల వారి ఉద్యమాలకి శ్రీకారం చుడతాం. భవిష్యత్ ఎన్నికల్లో కూడా మున్సిపల్ కార్మికులు మీ గద్దె దింపేంత వరకు కూడా పోరాడతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నారు.
నా పేరు పుండరీక్, టీవీ ఆర్టిస్ట్ని, స్టేజ్ ఆర్టిస్ట్ని. Sri vartha ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా గురించి, నగేష్ గారి గురించి. Thank you.